తెలంగాణ అమర వీరులకు. మిత్రులందరికీ నమస్కారం. ముందుగా మొన్న కశ్మీర్లో పహల్గాంలో మరణించినటువంటి వారిని శ్రద్ధాంజలి ఘటించడం కోసం అందరం కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. అందరు కూడా నిశ్శబ్దంగా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Hello hello.
జై తెలంగాణ. ఈరోజు మన సిద్దిపేట నుంచి పాదయాత్రలో బయలుదేరుతున్నటువంటి మా విద్యార్థి యువ మిత్రులకు, ఉద్యమకారులకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ ముందుగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. దాదాపు నలభై నాలుగు డిగ్రీల ఎండను కూడా లెక్క చేయకుండా పదిహేను వందల మంది ఎల్లుండి ఇరవై ఏడో తేదీ వరంగల్లో జరగబోతున్నటువంటి మన పార్టీ రజతోత్సవాన్ని విజయవంతం చేయడానికి స్వచ్ఛందంగా తరలి వచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, తెలంగాణ ఉద్యమానికి సిద్దిపేటకు అవినాభావ సంబంధం ఉన్నది.
ఉన్నది.
గులాబీ జెండా పుట్టిందే సిద్దిపేట నుంచి. ఆనాటి కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకైనా, రెండు వేల ఒకటిలో బీఆర్ఎస్ పార్టీ ప్రారంభమైనా మరి సిద్దిపేటకు తెలంగాణ ఉద్యమానికి పేగుబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది. మళ్ళీ ఈరోజు మీరు ప్రారంభించేటువంటి ఈ పాదయాత్ర రేపటి మన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి విజయయాత్ర కాబోతా ఉంది. ఈ సిల్వర్ జూబ్లీకి మన మన పాదయాత్ర జైత్రయాత్ర కాబోతా ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పుట్టినాడు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. ఆ రోజు ఏమన్నారంటే బీఆర్ఎస్ పార్టీ పుట్టినాడు ఇది గాలి బుడుగ లాంటిదని, ఇది పాల పొంగు లాంటిదని, ఇది అమాస పుట్టింది పుణ్యానికి పోతుందని కొంతమంది మాట్లాడిండ్రు. మాట్లాడిన వాళ్ళే ఆగమైనరు, మాట్లాడిన పార్టీలు ఆగమైనవి తప్ప బీఆర్ఎస్ పార్టీ ఆగం కాలేదు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా.
బీఆర్ఎస్ పార్టీ దేశంలో అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి, చాలా పార్టీలు పుడుతుంటాయి పోతుంటాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ లక్ష్యాన్ని ముద్దాడింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. చాలా పార్టీలు కూడా గమ్యాన్ని చేరుకోవు, కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో అంబేద్కర్ బాటలో, గాంధీజీ బాటలో నడిచినాం, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? బోధించు, సమీకరించు, పోరాడు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అదే పద్ధతిలో మన కేసీఆర్ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు ప్రజలందరికీ కూడా ఎందుకు తెలంగాణ కావాలో బోధించారు, ప్రజలందరినీ సమీకరించారు, సమైక్యవాదుల మీద ఢిల్లీ గడ్డ మీద పోరాడిండ్రు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది బీఆర్ఎస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చాలా మంది బలిదానాలు జరిగినాయి, ఎంతో మంది విద్యార్థులు మరణించారు. హింస ఆనాడు ప్రజ్వరిల్లిన హింస వల్ల చాలా మంది కూడా విద్యార్థులు ప్రాణాలు తీసుకోవడం జరిగింది. పోలీస్ కాల్పుల్లో మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయింది. ఆనాటి ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆనాడు జరిగిన హింసను దృష్టిలో పెట్టుకొని మలిదశ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు గాంధీజీ చూపినటువంటి బాటలో, అహింసాయుత మార్గంలో, సత్యాగ్రహ మోడల్లో ఈ తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపిండ్రు. మరి ప్రజాస్వామ్య పద్ధతుల్లో తెలంగాణను సాధించిండ్రు కేసీఆర్ గారు. పద్నాలుగేళ్ల ఉద్యమం, పదేళ్ల పాలన, ఇప్పుడు సంవత్సరంన్నర ప్రతిపక్ష పాత్ర. ఏ పాత్ర అయినా బీఆర్ఎస్ పార్టీది తెలంగాణ ప్రజల పక్షం. ఆనాడు ఉద్యమంలో కొట్లాడినా తెలంగాణ కోసం కొట్లాడినాం, తెలంగాణ ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, ఆత్మగౌరవం కోసం ఆ రోజు పోరాడినాం. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎంతో అద్భుతంగా బీఆర్ఎస్ పరిపాలించింది. అనేక రంగాల్లో ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నంబర్ వన్ గా పెట్టాం. తలసరి ఆదాయంలో తెలంగాణ నంబర్ వన్, జిఎస్డిపిలో తెలంగాణ నంబర్ వన్, ఆ రకంగా చూస్తే డాక్టర్ల ఉత్పత్తిలో కూడా తెలంగాణ నంబర్ వన్. అనేక రంగాల్లో దేశంలో అగ్రగామిగా నిలిపిండ్రు కేసీఆర్ గారు. మన తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమాలు దేశానికి, ఇతర రాష్ట్రానికి మోడల్ గా నిలిచాయి. మిషన్ కాకతీయ దేశం మొత్తం కూడా చేశారు. మన మిషన్ భగీరథ హర్ ఘర్ కో జల్ అయింది. మన రైతు బంధు పథకం పిఎం కిసాన్ పథకానికి మార్గదర్శకమైంది. ఇలా ఎన్నో కార్యక్రమాలు ప్రారంభించి దేశానికి మోడల్ గా తెలంగాణను నిలిపాం. ఇట్లా అద్భుతంగా మన తెలంగాణ ఆ ఈ రోజు దేశానికి దిక్సూచిగా నిలిపిన ఘనత కూడా బీఆర్ఎస్ పార్టీదే. మరి కాంగ్రెస్ పార్టీ చార్ సో బీస్ హామీలు ఇచ్చింది, అనేక ఆశలు చెప్పింది, అనేక దుర్మార్గపు వాళ్ళు ప్రచారాలు చేశారు. కానీ ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పుడు పొంగిపోలేదు, ఓడిపోయినప్పుడు కుంగిపోయే పార్టీ కాదు. ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం. ఇది బీఆర్ఎస్ పార్టీ. దయచేసి నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, మనం ఈ రోజు ఈ పాదయాత్ర ఇది కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు కావాలి. ఆనాడు లంకలో రావణుడు చేసే అరాచకాల్ని ఎదిరించడానికి ఆనాడు రామదండు కదిలింది. ఈనాడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క అరాచకాలను ఎదిరించడానికి, రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యకలాపాలను ఎదిరించడానికి ఈనాడు గులాబీ దండు కదులుతా ఉన్నది. ఈ గులాబీ దండు మూడు రోజుల పాటు డెబ్బై కిలోమీటర్లు పాదయాత్ర చేసి మన యొక్క రజతోత్సవ సభను విజయవంతం చేయడానికి కదులుతా ఉన్నది మన గులాబీ దండు. మిత్రులారా, దయచేసి అందరం కూడా చాలా క్రమశిక్షణతో నడవాలి. నేను చూస్తున్నాను చాలా మంది రోడ్డుకు అవతల వైపు నిలబడుతున్నారు, అవతల వైపు నడుస్తున్నారు. ఇది పద్ధత? కార్యకర్తలు రోడ్డుకు యువతల వైపే ఉండాలి, అవతల వైపు బండ్లు పోవడానికి మనం ఫ్రీగా వదిలేయాలి. ట్రాఫిక్ ఇబ్బంది జరగనీయద్దు. అందరు కూడా క్రమశిక్షణతో నడవాలి. ఇది నేషనల్ హైవే, ఏ ఒక్కరికి చిన్న దెబ్బ తాకినా నా గుండె బాధపడుతుంది. దయచేసి ఎవరికి వాళ్ళు స్వీయ క్రమశిక్షణ పాటించండి, చాలా జాగ్రత్తగా నడవండి. ఇప్పటికే ఎండ్ అయింది, కొంచెం ఆలస్యమైంది. ఇంకా కొన్ని గ్రామాల వాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు. ఎవరైనా మండల నాయకులు, గ్రామ నాయకులు లేట్ కమర్స్ ను తొందరగా పిలుచుకొని పాదయాత్రలో జాయిన్ చేసుకొని అందరు కూడా క్రమశిక్షణతో ముందుకు పోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎవరం కూడా ఎవరి కొంతమంది పాపం బ్యాగులు జబ్బలకేసుకున్నారు, బరువు అవుతుంది. మీ మండలానికి ఒక వెహికల్ పెట్టినాం, ఆ వెహికల్లో మీ బ్యాగులు పెట్టండి. మంచి పాటలతో ఆటలతో చక్కగా ముందుకు సాగండి. ఎక్కడైనా గ్రామాలు వచ్చినప్పుడు రైతులతో మాట్లాడండి, మహిళలతో మాట్లాడండి, ప్రజలతో మాట్లాడండి, అవ్వా తాతలతో మాట్లాడండి. ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలను ప్రజలకు వివరించండి. ఇలా రేవంత్ రెడ్డి ఏడాది అర్థం పాలనలో రైతు బంధు మోసం చేసిండు, వానకాలం రైతు బంధు ఎగ్గొట్టిండు, యాసంగి రెండు మూడు ఎకరాలకు కూడా వేయలేదు, రుణమాఫీ సగం మందికి కూడా కాలేదు. ఇలా పంటల బీమా అన్నారు, బోగస్ అయిపోయింది. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇవాళ డొల్ల అయిపోయినాయి. ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని ఇలా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మరి మన ఈ పాదయాత్ర డెఫినెట్ గా ఈ రజతోత్సవానికి జైత్రయాత్ర అవుతుంది, మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలో రావడానికి విజయయాత్ర అవుతుందని చెప్పి నేను కోరుకుంటూ అందరు కూడా మండల నాయకులు క్రమశిక్షణతో ముందుకు జరగాలి. మీరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మిట్టపల్లి దగ్గర బ్రేక్ఫాస్ట్ ఉంది, మళ్ళీ లంచ్ ఉంది. నేను తప్పకుండా రాత్రి డిన్నర్ లో మీకు బద్దిపడగలో వచ్చి డిన్నర్ లో మీతో పాటు భోజనం చేస్తా.
ఎల్లుండి కూడా మళ్ళీ లంచ్ లో మీతో పాటు ఉంటా. ప్రతిరోజు లంచ్ డిన్నర్ లో మీతో జాయిన్ అవుతానని చెప్పి మనవి చేస్తూ, ఎందుకంటే నాకు ఇంకా జిల్లా మొత్తం కూడా సమీకరణ చూడాలి, మన సిద్దిపేట సమీకరణ చూడాలి, బ- బస్సుల వాహనాల ఏర్పాట్లు చూడాలి. కనుక మీరందరూ కూడా ఎవరికి వాళ్ళు ఉత్సాహంగా క్రమశిక్షణతో ఉంటూ, ఇది హైవే, ప్రజలకు ఇబ్బంది కావద్దు, రోడ్డు మీద పోయే వాహనాలకు ఇబ్బంది కావద్దు, దయచేసి ఎడమ వైపే నడవాలి, ఎవరికి వాళ్ళు క్రమశిక్షణతో ఉండాలి. అందరం కూడా మండలాల వారీగా, గ్రామాల వారీగా, పట్టణం వారీగా టీంలో నడవండి. ఈ టీంలో మీకు చిన్నా గారు గాని, మా శ్రీహరి యాదవ్ గాని, వర్మ గారు గాని, అదేవిధంగా కోల రమేష్ గౌడ్ గారు గాని, మహేష్ గాని, వీళ్ళందరూ కిషన్ రెడ్డి గారు గాని మీతో పాటు మీకు ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలాగా చూసుకుంటారు. మీకు మంచినీళ్ళు గాని ఎక్కడ కూడా బ- బటర్ మిల్క్ గాని ఇబ్బంది కాకుండా చూసుకుంటారు. కొంచెం రేపు మాత్రం పొద్దున ఐదున్నరకే వెళ్దాం. రాత్రి మనం ఎండలు నడవద్దు, ఎండ దెబ్బ తలగనీయద్దు, మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. ఇవాళ ఒక్కరోజు కొద్దిగా లేట్ అయింది కనుక కొంచెం ఎండ అవుతుంది. పాలమాకులలో లంచ్ ఉన్నది. అందరం కూడా జాగ్రత్తగా నడిచి ముందుకు సాగాలని కోరుతూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.